బిఆర్ఎస్ పార్టీ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతుగా ఈ నెల 8న పటాన్చెరు పట్టణంలో జరిగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షోను జయప్రదం చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు, కార్యకర్తలు రోడ్ షో కార్యక్రమానికి హాజరయ్యేలా చూడాలని, ప్రతిరోజు గడప గడపకు వెళ్లి ప్రచారాన్ని విస్తృతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. రేపు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బస్సు యాత్రలో భాగంగా రేపు 5 గంటలకు పటాన్చెరులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేటు, కేసీఆర్ గారు బలపరిచిన క్యాండిడేటు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడి చేయడంలో మనం ముందు వరుసలో ఉంటాం కాబట్టి కేసీఆర్ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, అలాగే మున్సిపల్ చైర్మన్లను, కార్పొరేటర్లను, గ్రామ కమిటీ అధ్యక్షులను, కార్యకర్తలందరినీ, శ్రేయోభిలాషులందరినీ నేను కోరుతూ 5 గంటల సమయం నుంచి రాత్రి 9 గంటల వరకు రోడ్ షో కార్యక్రమం, బస్సు యాత్ర కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరు అందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.